హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ గురించి చెప్పబోతున్నాను. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి దాదాపు 10 ఏళ్లు కావస్తుంది. మొదటి 5 ఏళ్లు అభివృద్ధి రేసుగుర్రంలా పరిగెత్తుకుంటూ పోయింది. 2019లో కొత్త ప్రభుత్వం ఛార్జ్ తీసుకుంది. అభివృద్ధి అనేది మసకబారి కనిపించకుండా పోయింది. తాను చేస్తే ఒప్పు, పక్కవారు చేస్తే తప్పు, ఇదే సీఎం థీరీ. పైకి మాత్రం మాట మార్చను, మడమ తిప్పడం అని చెప్పడం. కానీ మాట మార్చడంలో ఆయన PhD చేశారు. ఇది నేను ఆయన వ్యతిరేకగానో ప్రతిపక్ష పార్టీగానో చెప్పడం లేదు, సామాన్యుడిగా మీలో ఒక్కడిగా చెప్తున్న మాట. సరే, అధికారంలోకి రాకముందు పాదయాత్రలో జగన్ చెప్పిన మాటలు ఓసారి మీరే వినండి.
23,000 పోస్టులు, టీచర్ పోస్టులు, డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉంటే ఈయన నోటిఫికేషన్ ఇచ్చేది ఎంత? కేవలం 7,900 పోస్టులకు ఇస్తాడు. రేపొద్దున దేవుడు దయ వల్ల మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
విన్నారా నా ప్రియమైన ఆంధ్ర ప్రజలారా? ఇది కల్పితం కాదు, స్వయంగా ఆయనే చెప్పాడు. అధికారం దక్కిన తర్వాత మాట ఏంటో తెలుసా? అది కూడా వినండి.
రెండులో బీపీఎస్సీలో 8,366 పోస్టులు అవసరం ఉన్నాయి అధ్యక్ష. అన్ని పోస్టులు భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.
చూసారా, జగన్ చెప్పిన లెక్కకు విద్యాశాఖ మంత్రి బొత్స చెప్పిన లెక్కకు ఎంత తేడా ఉందో. దీనిపైన మనం ప్రశ్నిస్తే సమాధానం రాదు. అంటే అధికారం కోసం ఒక లెక్క, అధికారం వచ్చాక మరో లెక్క చూపిస్తారా? ఇది కాదా అరచేతిలో స్వర్గం చూపించడం అంటే? దీని తర్వాత మరో లెక్క కూడా ఉంది, అది కూడా ఒకసారి చూసేయండి.
మెగా డిఎస్సి నిరుద్యోగ యువతకు ఒక శుభవార్త. డిఎస్సి 2024 ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 6,100 పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది.
విన్నారా? బొత్స లెక్క నుంచి మళ్ళీ దాదాపుగా 2000 పోస్టులు తగ్గాయి. కారణం ఏంటి అంటే ఏ ఒక్క వైసీపీ నాయకుడు నోరు మెదపరు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పాఠశాలలో పాఠాలు చెప్పడానికి సఫిషియెంట్గా టీచర్లు ఉన్నారంటే అది లేదు. మరి పోస్టులు ఎందుకు తగ్గాయి? ఎన్నికలు వస్తే మాత్రం మళ్ళీ మాయ చేయడానికి కొత్త ముసుగులో వచ్చేస్తారు.
ఎన్నికలు వచ్చేసరికి మాత్రం ఏం చేస్తాడు? ఎన్నికలు 3 నెలల్లో ఉన్నాయంటే మాత్రం ఏం చేస్తాడు? అదిగో నోటిఫికేషన్ అంట.
అదిగో నోటిఫికేషన్ అంట.
డిగ్రీలు బీఈడీలు పూర్తి చేసి గవర్నమెంట్ టీచర్లు అవుదామని ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న నిరుద్యోగ టీచర్లారా, 3 నెలల ముందు నోటిఫికేషన్ గురించి నీతులు చెప్పి 2 నెలల ముందు నోటిఫికేషన్ ఇచ్చిన ముఖ్యమంత్రిని ఏమనాలి? అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అంటే ఇదే కదా. చిత్తశుద్ధి గురించి స్పీచ్లు ఇచ్చే జగన్ రెడ్డి గారు నోరుంది కదా అని హామీలు ఇవ్వడం కాదు, ఆచరణలో కూడా పెట్టాలి. మీరు చేసిన ఈ పనికి ఈసారి భారీ మూల్యం చెల్లించక తప్పదు. సిద్ధంగా ఉండండి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా 6100 పోస్టులకు ఒప్పుకునేదే లేదు. లేకపోతే మీరు కొట్టారు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, ఖచ్చితంగా 2024లో కొడతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.